హాయ్ అండి, Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? మనము మన ఇంట్రెస్ట్ కొద్దీ చిన్న చిన్న మొక్కలు కుండీల్లో కానీ ప్లేస్ ఉండే అవకాశం ఉన్న వాళ్ళు నేలలో కానీ పెంచుకుంటూ ఉంటాం కదా. ఇది అయితే మందార మొక్కకి అలా తెల్ల పురుగు ఒక తెగుల్లాగా వచ్చేస్తుందండి. అలా ఎక్కువ వచ్చినప్పుడు కట్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ ఎక్కువ రాకుండా కొంచెం పులియబెట్టిన మజ్జిగ, ఆర్గానిక్ పసుపు వేసేసి బాగా అవి ఎక్కడైతే స్టార్ట్ అవుతాయో అట్లా మొగ్గలు వచ్చే చోట ఇగురుల దగ్గర మనం పసుపు నీళ్ళు జల్లేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. ఏమీ కెమికల్స్ వాడకుండా. నేనైతే మొక్కలకి ఏమీ కెమికల్స్ వాడకుండా ఇలా చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ అవి పూలు వచ్చేట్టు చేసుకుంటానండి. అదిగోండి, అంతకుముందు అలా వచ్చినప్పుడు కట్ చేసేసి నేను మీకు ఇప్పుడు వీడియోలో చెప్పిన చిట్కా పాటిస్తే కొంచెం తొందరగానే మళ్ళీ మనకు ఒక 20 రోజుల్లో అలా అక్కడ బాగా ఇగురు పెట్టేసి మంచిగా మొగ్గలు వచ్చేస్తాయండి. మనము ఇంట్లో పెంచుకున్న చెట్లు అలా రెండు పూలు పూసిన ఒక పువ్వు పూసిన మనకైతే చాలా చాలా హ్యాపీ కదండి. అంతే అండి, కొంచెం టైం ఉన్న అవకాశం ఉన్న అలా చిన్న మొక్కలన్నీ పెంచుకుంటూ అలా వచ్చే ఆనందమే వేరుంటుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.